జాగృతి ఆధ్వర్యంలో చూపిద్దాం కళాకారులు అంటే ఎవరో. గుర్తింపు కార్డులు మనమే ఇచ్చుకుందాం, ప్రభుత్వానికి పంపిద్దాం, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుదాం, తద్వారా పెన్షన్ సాధించుకుందాం. ఈ పెన్షన్ కూడా మంచి ఉపాయం చేసిన మురళీధర్ అన్న నేను కూడా కలిసి, ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఒక ఐదు వందలు ఇస్తే చాలు, ఎక్కువ వద్దు మనకు. మిగతా ఐదు వేల ఐదు వందలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తుంది. ఆ అవకాశం ఉంది, కానీ అది ఈ ప్రభుత్వం వాడుకుంటలేదు. ఎందుకు వాడుకుంటలేరు? ఎందుకంటే వాళ్ళ కళాకారులు అంటే ఎవరో తెలియదట. ఇక ఏం చేయాలి మరి? జై తెలంగాణ అనని వ్యక్తులు ముఖ్యమంత్రులు అయితే గిట్లే ఉంటుంది కథ. పరేషాన్, ఆయనకు ఉద్యమం తెలియదు, కళ తెలియదు, కార్ఖానా తెలియదు. ఇవాళ మనకు కావాల్సింది ఏంది? మన ఆడబిడ్డలకు గుర్తింపు రావాలి, మన అన్నలు ఎవరైతే కళాకారులు ఉన్నారో వారి గుర్తింపు రావాలి. వారి కోసమే ఈ ప్రయత్నం అంతా సాగుతూ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆ విషయంలో ముందుకు పోదాం. అయితే ఇది ఇంకా సులువుగా సాధించుకోవాలంటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఈ వరంగల్ గడ్డ నుండి జానపద అకాడమీ మీరు ఏర్పాటు చేయండి వెంటనే. జానపద అకాడమీ ఏర్పాటు చేస్తే ఆ అకాడమీ నుంచి ఈ కళాకారులందరినీ గుర్తించి అదే అకాడమీ నుండి పెన్షన్ ఇస్తే ఇంకా ఈజీ అవుతుంది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుడు. కేంద్ర ప్రభుత్వం కూడా జానపద అకాడమీ లాంటి దాని నుంచి ఈ పెన్షన్ ఇస్తుంది కాబట్టి, సాంస్కృతిక శాఖ నుంచి ఈ పెన్షన్ ఇస్తుంది కాబట్టి మనకు కూడా సులువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం రెండే రెండు డిమాండ్లు చేస్తున్నాం. ఒకటి, జానపద అకాడమీ పెట్టాలి. రెండు, ఈ సాంప్రదాయ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. ఐదు వందలు మీరు ఇస్తే ఐదు వేల ఐదు వందలు మనం తెచ్చుకుందాం కేంద్రంకి వెళ్ళి. ఈ మూడే, ఎక్కువ తక్కువ ఏం అడుగుతలేం మనం. ఇది సమ్మతమేనా అందరికీ? అంతేనా? ఏకంటాడికి పోవుడేనా? లొల్లి పెట్టుడేనా? డప్పు కొట్టుడేనా? గజ్జగట్టుడేనా? కోలాటమాడుడేనా? చిందేసుడేనా? జై తెలంగాణ, జై తెలంగాణ.